ఒక దేశంలో ఆ దేశాన్ని పాలించే ఒక రాజుగారు వేటకెళ్ళాలని సరదాతో కొంతమంది సైన్యాన్ని తీసుకుని అడవికి వెళ్ళారు. ఆయన ఒక జంతువుని వేటాడుతూ సైన్యాన్ని విడిచిపెట్టి అడవి లోపలికి వెళ్ళారు. అకస్మాత్తుగా ఒక సింహం రాజుగారి మీద దాడి చేసింది. ఆ టైంలో ఆయన్ని రక్షించడానికి సైన్యం దగ్గరలో లేరు. ఒక నలుగురు మనుషులు పుల్లలు కొట్టుకోవడానికని అడవికి వచ్చారు. వారు ఒక చెట్టు మీద ఉండి రాజుగారికి జరుగుతున్న ప్రమాదాన్ని చూసి వారి ప్రాణాలు తెగించి పుల్లలు కొట్టుకునే వారి గొడ్డలతో సింహం మీద పడ్డారు. వారు సింహాన్ని చంపి రాజుగారిని కాపాడారు. వారి ప్రాణాలు తెగించి రాజుగారిని కాపాడినందుకు రాజుగారు చాలా సంతోషించి ఆ నలుగురు మనుషుల్ని ఆయనతో పాటు కోటలోకి తీసుకెళ్లారు. మీ ప్రాణాలు తెగించి నన్ను కాపాడారు కాబట్టి మీకు ఏదో ఒక బహుమానం ఇవ్వాలని నేను ఇష్టపడుతున్నాను, మీకేం కావాలో కోరుకోమన్నారు. భూములు కానీ, బంగారం కానీ, గృహం కానీ ఏం కావాలో కోరుకోమన్నారు. అందులో ఒక వ్యక్తి, నాకు భూమి కావాలండి రాజుగారు, పండించుకునే భూమి కావాలి. వెంటనే ఒక సర్వేని పిలిచి ఈయనకి ఎంత భూమి కావాలంటే అంత కొలిసిచ్చేయండి. ఒక ఆయన గృహం అడిగాడు. రాజుగారు వెంటనే ఒక సివిల్ ఇంజనీర్ని పిలిచి ఒక మంచి గృహము ఈయనకి కట్టించండి అన్నారు. మరొక అతను నాకు బంగారం కావాలి రాజుగారు అన్నారు. వెంటనే ఆయన కోశాధికారిని పిలిచి ఇతనికి ఎంత బంగారం కావాలంటే అంత తూసిచ్చేమన్నారు.
చివరిగా నాలుగో వ్యక్తి రాజుగారితో, నా కోరిక కూడా మన్నించాలి, మీరు నెలకొక్కసారి మీరు మా ఇంటికి వచ్చి భోంచేసి వెళ్ళాలని అడిగాడు. రాజుగారు చాలా ఆశ్చర్యపడ్డారు. నేను మీ ఇంటికి వచ్చి భోజనం చేయడం వల్ల నీకేంటి ప్రయోజనం? వీళ్ళలాగా భూమో బంగారమో ఇల్లు అడుగు ఇస్తాను, లేకపోతే ఒకటి కాకపోతే రెండు అడుగు అన్నారు. లేదండి రాజుగారు, నెలకొక్కసారి మీరు మా ఇంటికి వచ్చి భోజనం చేయాలని కోరాడు. రాజుగారు అతని కోరిక కూడా మన్నించి ఆయన పర్సనల్ వ్యక్తిని పిలిచి ఈ నెలలోనే ఇతనింటికి భోజనానికి వెళ్ళి భోజనం చేయటానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయమని. రాజుగారు ఆ వ్యక్తి ఇంటికి వెళ్ళారు. ఆ గృహంలోకి ప్రవేశించిన రాజుగారికి కొంచెం కష్టమైంది. వెంటనే తన పర్సనల్ వ్యక్తితో చెప్పారు, ప్రతి నెల ఇక్కడికి రావాలి కాబట్టి మనమే ఇక్కడ ఒక గృహం కట్టిస్తే మంచిదని, ఇక్కడ నేను వచ్చి ఉండేలాగా చాలా అందమైన ప్యాలెస్ కట్టించమని. రాజుగారు మరొక నెలలో భోజనానికి వచ్చారు. ఆయన వంటలు అంత రుచిగా లేవు, మీ ఆవిడికి వంట రాదా అని అడిగారు. నాకు ఇంకా వివాహం అవ్వలేదు రాజుగారు. రాజుగారు చాలా సంతోషించి, అయితే నీకు వెంటనే వివాహం జరిపిస్తానని ఒక మంచి అందమైన అమ్మాయిని చూసి ఆ నెలలో అతనికి వివాహం కూడా జరిపించారు. ప్రియులారా, ఈ కథ ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ ఒక విషయం ఆలోచించాలి. బంగారం, భూమి, గృహము ఇవన్నీ అడిగిన వారు తెలివైన వారా? రాజుగారిని భోజనానికి రమ్మని పిలిచిన ఆ నాలుగో వ్యక్తి తెలివైన వాడా? మీరు ఆలోచించాలి. వారందరికంటే నాలుగో వ్యక్తి చాలా తెలివైన వాడు కదా. అతడు రాజుగారినే కావాలని కోరాడు. అవును, చాలామంది యేసు ప్రభు దగ్గరకు వస్తున్నారు, ఏవేవో కోరుకుంటున్నారు. మీ సంతోషం పరిపూర్ణమవునట్లు నన్ను అడగండి, మీకు ఇస్తానన్నారు. కానీ యేసయ్యనే మనం అడిగితే ఆయనతో పాటు అన్నీ మనకున్నట్లే.
ఆయనకి సాటి ఏది రాదు. ఆయన ఒక్కరుంటే మనకు చాలు. ఆయన ఒక్కరిని మనము నిజంగా హృదయపూర్వకంగా కోరుకోవాలి. ఆయనే కావాలని, ఆయనే చాలని నేను ఒక పాట రాసుకున్నాను. దైవ సన్నిధి పాటల పుస్తకంలో 160వ పాట. నాకు శాస్త్రీయమైన సంగీతం తెలియదు, నేను ప్రత్యేకమైన గాయకుని కూడా కాదు. పరిశుద్ధాత్ముడే నన్ను శృతి చేసి ఈ రాగాలు పాటలు పెట్టారు. అందరికీ దేవుడి యందు భయభక్తులు కలగాలని ఈ పాటల్ని పుస్తకాలుగా ప్రింట్ చేసి పాడటం జరుగుతుంది. కొందరు కోరిక మేరకు నేను ఈ పాటలు పాడుతున్నాను. మీరందరూ వినాలని కోరుతున్నాను. నీవే నాకు చాలు యేసు, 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 నీవే నాకు చాలు యేసు. ఒంటి నిండా బంగారమున్నను అది నీకు సాటి రాగలదా? ఒంటి నిండా బంగారమున్నను అది నీకు సాటి రాగలదా? బంగారమా యేసయ్యా, బంగారమా యేసయ్యా, నీవే నాకు చాలు యేసు, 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 నీవే నాకు చాలు యేసు. మేడమిద్దెలు ఎన్ని ఉన్నను అవి నీకు సాటి రాగలవా? మేడమిద్దెలు ఎన్ని ఉన్నను అవి నీకు సాటి రాగలవా? మేడంతా నీవే యేసయ్యా, మేడంతా నీవే యేసయ్యా. నీవే నాకు చాలు యేసు, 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 నీవే నాకు చాలు యేసు. కోట్ల కోట్లగా ధనము ఉన్నను అది నీకు సాటి రాగలదా? కోట్ల కోట్లగా ధనము ఉన్నను అది నీకు సాటి రాగలదా? ధనమంతా నీవే యేసయ్యా, ధనమంతా నీవే యేసయ్యా. నీవే నాకు చాలు యేసు, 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 నీవే నాకు చాలు యేసు. కొండంత బలము ఉన్నను అది నీకు సాటి రాగలదా? కొండంత బలము ఉన్నను అది నీకు సాటి రాగలదా? బలమంతా నీవే యేసయ్యా, బలమంతా నీవే యేసయ్యా. నీవే నాకు చాలు యేసు, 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 నీవే నాకు చాలు యేసు. ఆయన ఒక్కడు ఉంటే మనకు చాలు. ఏది ఎవరు ఆయనకి సాటి కారు. ఎవరైనా కొంతవరకే, యేసు ఒక్కరే మనకు శాశ్వతం. అమ్మా నాన్నైనా, బంధువులైనా, స్నేహితులైనా, ఎంత ప్రేమించే ప్రియులైనా సరే వారందరూ కొంతవరకే. యేసు ఒక్కడే మనకు శాశ్వతం. ఆయన ఒక్కడు ఉంటే మనకు చాలు. అమ్మా నాన్నలు ఎంత కాలమున్నను వారు నీకు సాటి రాగలరా? అమ్మా నాన్నలు ఎంత కాలమున్నను వారు నీకు సాటి రాగలరా? అమ్మా నాన్న నీవే యేసయ్యా, అమ్మా నాన్న నీవే యేసయ్యా, నీవే నాకు చాలు యేసు, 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 నీవే నాకు చాలు యేసు. బంధువులు ఎందరున్నను వారు నీకు సాటి రాగలరా? బంధువులు ఎందరున్నను వారు నీకు సాటి రాగలరా? బంధువుడా యేసయ్యా, నా బంధువుడా యేసయ్యా, నీవే నాకు చాలు యేసు, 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 నీవే నాకు చాలు యేసు. స్నేహితులు ఎందరున్నను వారు నీకు సాటి రాగలరా? స్నేహితులు ఎందరున్నను వారు నీకు సాటి రాగలరా? స్నేహితుడా యేసయ్యా, స్నేహితుడా యేసయ్యా, నీవే నాకు చాలు యేసు, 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 నీవే నాకు చాలు యేసు. ప్రేమించేవారు ఎందరున్నను వారు నీకు సాటి రాగలరా? ప్రేమించేవారు ఎందరున్నను వారు నీకు సాటి రాగలరా? ప్రేమామయా యేసయ్యా, ప్రేమామయా యేసయ్యా, నీవే నాకు చాలు యేసు, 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 నీవే నాకు చాలు యేసు.
నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు యేసు. ఎవరు ఏది మీకు సాటి కాదు ప్రభువా. అందరూ అన్నీ కొంతవరకే, అంతంతవరకే. నీ ఒక్కడివే శాశ్వతమైన వాడు. నీ ఒక్కడు ఉంటే నాకు చాలు యేసు. నాతో పలకరించే ఒక్క నోరైనా ఈ లోకంలో లేనప్పుడు నాతో మాట్లాడిన యేసయ్యా, నీవే నాకు చాలయ్యా. నీవే నాకు చాలయ్యా. నా మొరవినే ఒక్కరైనా ఈ లోకంలో లేనప్పుడు నా మొర వినిన యేసయ్యా, నీవే నాకు చాలయ్యా. నీవే నాకు చాలయ్యా.
నాకు సహాయము చేసే ఒక్క చెయ్యైనా ఈ లోకంలో లేనప్పుడు నాకు సహాయము చేసిన యేసయ్యా, నీవే నాకు చాలయ్యా, నీవే నాకు చాలయ్యా. నాకు తోడుగా ఉండే ఒక్కరైనా ఈ లోకంలో లేనప్పుడు నాకు తోడుగా నిలచిన యేసయ్యా, నీవే నాకు చాలయ్యా, నీవే నాకు చాలయ్యా, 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 నీవే నాకు చాలయ్యా. ఈ పాట వింటున్న ప్రతి ఒక్కరికి నీ గొప్ప ఆదరణ నెమ్మదినిచ్చి దీవించండి తండ్రి. ఏది ఎవరు మాకు శాశ్వతము కారు, శాశ్వతము కాదు. నీ ఒక్కడివే మాకు శాశ్వతం. నిన్నే కలిగి ఉండటానికి వీరికి సహాయం చేయండి. యేసు నామములో అడుగుతున్నాను తండ్రి. ఈ పాట విన్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఆమేన్.